దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. సమస్త మానవులు దేవుణ్ణే పొగడాలి, గణపరచాలి, దేవుణ్ణే దేవుణ్ణే గణపరచాలి సమస్త మానవులు. కీర్తన భాగం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. శత్రువులు నశించిరి, వారు ఎన్నడు నుండకుండా నిర్మూలమైరి. వారు ఎన్నడు వారు ఎన్నడు నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను, బొత్తిగా నశించెను. శత్రువులు ఎవరి శత్రువులు వీళ్ళు? అపవాదనే శత్రువు నిర్మూలం చేస్తా అంటాడు దేవుడు. ప్రతి మానవ హృదయంలో అపవాదనే శత్రువే వాళ్ళ హృదయాలను పట్టుకొని వారితో మాట్లాడించేదే. దేవుని మాటలు వినకుండా, దేవుని ఆలోచన చేయకుండా, దేవుని క్రియలు జరిగి జరిగించకుండా అపవాది వారి హృదయాలను పట్టుకొని వారిని లేపుతున్నాడు. అపవాదనే శత్రువు ఎవరిని లేపుతున్నాడు? దేవుణ్ణి నమ్మకుండా చేసేదే అపవాది. శత్రువులు నశించిరి, వారు ఎన్నడు నుండకుండా నిర్మూలమైరి. అపవాది అనే శత్రువును దేవుడు ఏం చేశాడు? దాని తలను చితకదొక్కాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు దాని తలను చితకదొక్కి ఏం చేశాడు? దాన్ని కటిక చీకటి బిలము, ఇది పేతురు రాసిన పత్రికలో ఉంటుంది, దాన్ని అందులో బంధించాడు. అందులో బంధిస్తే అది అందులో ఉంటుందా? మానవ హృదయాలను గలిబిలి చేసి గందరగోళానికి గురి చేస్తుంది. ఇప్పుడు సమస్త మానవులు తొమ్మిది వందల కోట్ల మందిని ఎవరు సృష్టించారు? సృష్టించిన సృష్టికర్త ఆయన అరచేతుల మీద చెక్కెను ప్రతి మానవ రూపాన్ని. ఆయన అరచేతుల మీద చెక్కితే ఇప్పుడు శత్రువులుగా మారారు. ఇది సృష్టించిన సృష్టికర్తకే శత్రువులుగా మారారు. మరి శత్రువులుగా మారితే వారిని ఎవరు మార్చాలి? నమ్మిన క్రైస్తవుడు మార్చాలి. ప్రేమతో, సమాధానంతో, దయాళత్వం, దీర్ఘశాంతం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం, ఈ తొమ్మిది ఆత్మఫలము దేవుని. అపవాది పద్నాలుగు ఉన్నాయి. అపవాది అయితే అపవాది క్రియలకు లోబడద్దు మనం. అపవాది క్రియలకే ఇప్పుడు ఎక్కువ లోబడే వాళ్ళు భారతదేశంలో ఎక్కువ ఉన్నారు. కానీ వారిని ఎవరు మార్చాలి? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మార్చాలి. తండ్రి ఆకర్షించకపోతే కుమారుని యొద్దకు ఒక్కడు కూడా రాడు అని బైబిల్ చెప్తుంది. తండ్రి ఆకర్షించాలి. తండ్రి అయిన దేవుడు కనుక సమస్త మానవులను, ఇప్పుడు నేను నలభై ఐదు సంవత్సరాల కనుక మారలేదు, నేను ఒక శత్రువుగా ఉంటిని, నన్ను దేవుడు మార్చుకున్నాడు. తాగేది, తినేది, తప్పుడు మాటలు మాట్లాడేది, అటువంటి వ్యక్తిని ఏం చేశాడు? ఇప్పుడు మార్చుకొని బైబిల్ పట్టుకొని చదివి అర్థం చేసుకొని చెప్పే విధంగా చేశాడు. చెప్పడానికి సాయం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు. కానీ మానవులైన మనమే అర్థం చేసుకోవాలి. ప్రతి మానవుడు దేవుని అరచేతుల మీద చెక్కితేనే ఇక్కడికి వచ్చారు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూను నుండకుండా నిర్మూలమైరి. శత్రువులు ఎంత ఎంతకాలం బతుకుతారు? కొద్ది కాలం. మరి శత్రువులు ఎవరు? మానవులైన మనము సృష్టించిన సృష్టికర్తను తెలుసుకోకపోవడమే మనం శత్రువులుగా మిగులుతాను. దేవునికి సృష్టించిన సృష్టికర్తకు శత్రువులుగా మారుతున్నాము. మారాలి, మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన తర్వాత ఏం చేయాలి? దేవునికి సాగిలపడి దేవునికే మహిమ వచ్చే విధంగా మా దేవునికే ఘనపర్ దేవుణ్ణే ఘనపరచాలి, దేవునికే మహిమ రావాలి. మనుషులకు కాదు మహిమ వచ్చేది. మనుషులకు మహిమ తెచ్చుకుంటాను ఇప్పుడు. మనుషులకు ఘన మనుషులే ఘనపరచుకో ఘనపరచబడాలని సేవకులు కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మనుషులు ఘనపరచబడితే ఇప్పుడు మనుషులు మిమ్మల్ని పొగిడినట్లయితే మీకు శ్రమ అని. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూను నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు నీవు పెల్లగించిన పట్టణములు ఎవరు పెల్లగించాలి? పట్టణాలలో మానవులను దేవుడే పెల్లగించాలి వారి హృదయాలను. దేవుడు పెల్లగిస్తేనే తప్ప, దేవుడు పెల్లగించకపోతే దేవుని మాటలు తప్ప ప్రతి మానవ హృదయంలో అపవాది మాటలకు చోటు ఇయ్యకూడదు. అపవాదికి లోబడేవారు అనేకులు వచ్చారు. ఇప్పుడు అపవాదికి లోబడే వారు అనేకులు వచ్చారు. అపవాది శక్తులకు లోబడద్దు.
ఎందుకంటే అపవాది దేవుడు ఇద్దరే నడిపించేది మానవులను. శత్రువులుగా మారుస్తున్నాడు. శత్రువులు నశించిరి. దావీదు రాసిన కీర్తన భాగం ఇది. దావీదు రాసిన కీర్తన భాగం. శత్రువులు నశించిరి, వారు ఎన్నడును నుండకుండా నిర్మూలమైరి. మనం నిర్మూలం కావాలన్నా దేవునితో ఉండాలి, ఉండి నివాసం చేయాలన్నా దేవునితో ఉండి నివాసం చేయాలి ప్రతిదినము. దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. నువ్వు పెల్లగించిన పట్టణములు ఎవరు పెల్లగించిండ్రు పట్టణాలను? దేవుడే పెల్లగించాలి. వారు పట్టణాలలో జీవించే వారి హృదయాలను పెల్లగించేది ఎవరు? దేవుడే. దేవుడు దేవుడు ఉంటేనే మనం బ్రతుకుతున్నాము. దేవుడు లేకపోతే అపవాది ఎవరిని బ్రతికించలేదు. అపవాది ఎవరికి ఊపిరి ఇయ్యలేదు. అపవాది ఎవరికి అది ఏమైనా నశింపజేయాలి మానవులను అని ఒక తలంపు, దాని దగ్గర ఉన్న తలంపు. ఆ తలంపుకు లోబడద్దు మనం. అది నేను నేను ఇస్తా రండి, నా దగ్గరికి రండి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, బజరంగ్ దళ్ కానీ, విశ్వ విశ్వ హిందూ పరిషత్ కానీ వీరందరూ దేవునికి వ్యతిరేకంగా తిరుగుతున్నారు. సృష్టించిన సృష్టికర్తకు వ్యతిరేకంగా ఉన్నారు బ్రాహ్మణ్స్. బ్రాహ్మణ్స్ ఏం చేశారు? వాళ్ళ హృదయాలను చెరిపారు. బ్రాహ్మణ్స్ కూడా మనుషులే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా మనుషులే, బజరంగ్ దళ్ వారు కూడా మనుషులే, విశ్వ హిందూ పరిషత్ కూడా మనుషులే. వీరందరి మనుషులను హృదయాలలో గలిబిలి చేసి సాతాను ఆట ఆడుకుంటుంది. వారిని నశింపజేయాలని, నశింపజేయడానికే అది కంకణం కట్టుకున్నది. దేవునికి లోబడాలి ప్రతి మానవుడు. దేవునికి లోబడితేనే, సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే లోబడాలి. కానీ అపవాదికి లోబడితే మనము కృషించిన వారమే, నశించిన వారమే. పగిడిలు ఇప్పుడు పగడాల ప్రవీణ్ గురించి మాట్లాడుకుందాం కొంచెం సేపు. ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్నవారే చంపారు. వారి హృదయాలలో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం అనేది వారికి అర్థం కాలేదు. ధర్మం, ప్రతి మానవుడు ధర్మం చేయడం తప్పు కాదు. ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి. ఆ ప్రేమ ఎక్కడున్నది? ఆ ధర్మం ధర్మం ఎక్కడ చూపెడుతున్నారు? మత విద్వేషాలు రెచ్చగొట్టి వారి వైపు తిప్పుకుంటున్నారు. ఇప్పుడు ప్రవీణ్, పగడాల ప్రవీణ్ లేకుండా చేశారు. ఒక పగడాల ప్రవీణ్ లేకుండా అయితే కోట్ల మందిని పుట్టిస్తాడు దేవుడు అటువంటి వారిని. ఎందుకంటే తక్కువ కులాలు ఉన్నవారిని ఎక్కువ కులాలు చంపారు ఇప్పటి వరకు. ఎవరైనా గ్రహిస్తున్నారా? ఎవరు గ్రహించలేరు. ఎందుకంటే పగడాల ప్రవీణ్ను ఇరవై నాలుగో తారీఖు వాళ్ళు ఏ విధంగా చేసి ఉన్నారో మనందరికీ తెలుసు. మళ్ళీ వాళ్ళే సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం అంటే ఏందో అర్థమైందా ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కానీ బజరంగ్ దళ వారికి కానీ? ఒక మనిషిని మనిషిని గౌరవించేది నేర్చుకున్నారా వారి దగ్గర? వారు వారు నేర్చుకున్నారా? నేర్చుకుంటే చెప్పండి. గౌరవించడం నేర్ గౌరవించడం కావాలి. ఎందుకంటే నిజం నిజాన్ని తెలుసుకొని చెప్పాలి, నిజాన్ని చెప్పాలి బయటికి. అబద్ధాలను బయటికి చెప్పి మానవులను మోసపుచ్చేవారు అనేకులు వచ్చారు. మానవులను మానవులు ప్రేమించడం లేదు. ఎంతకాలం బ్రతుకుతాం మనందరము? కొంతకాలమే. జీవితకాలము మా అంటే బలం, అధిక బలం ఉన్న ఎడల డెబ్బై నుండి అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బతుకుతారు మానవుడు అని బైబిల్లో రాయబడి ఉన్నది, కీర్తన భాగం తొంభై అధ్యాయంలో. మరి ఈ దానికి ఎంతమంది లోబడుతున్నాం ఇప్పుడు? లోబడాలి. సృష్టించిన సృష్టికర్తకు తప్ప ఎవరికి లోబడకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. చనిపోయిన క్రీస్తే బ్రతుకుట క్రీస్తే అని అపొస్తలుడైన పౌలు ఏదైతే మాట చెప్పాడో ఆ మాటనే మనం ముందుకు తీసుకుపోదాం. బైబిల్ చెప్పిన నీతి వాక్యాలు పనికిరావు వీరికి. అవినీతి, అసత్యము ప్రచారం ఎక్కువైంది ఇప్పుడు. అసత్యాలు ప్రచారం చేసేవారు ఎక్కువయ్యారు. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ రావాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.